నమస్తే, welcome to N Today News.
బాలల దినోత్సవం సందర్భంగా ఈరోజు మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల పోలవరం కేపీ నందు మరి విద్యార్థుల్ని ఉల్లాసపరచాలనే ఉద్దేశంతో ఈరోజు ఆటల పోటీల ముందు నిర్వహించి, తర్వాత వాళ్ళకు బహుమతి ప్రదానం చేస్తూ, నెహ్రూ గారికి, చాచా నెహ్రూ గారికి మరి నివాళులు అర్పిస్తూ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. నేటి బాలలే రేపటి పౌరులు. అలాగే డాక్టర్ కొటారి గారు చెప్పినట్టు దేశ భవిష్యత్తు యావత్తు తరగతి గదుల్లో నిర్మితమవుతుంది అనే ఉద్దేశంతో ఈ బాలలే రేపటి భారతదేశానికి ముందుకు తీసుకువెళ్ళటానికి కృషి ఖచ్చితంగా వీరి ద్వారా జరుగుతుందని దేశ ఔన్నత్యాన్ని గురించి తెలియజేస్తూ, మరి ఆరోగ్యంగా ఉండాలని, విద్యతో పాటు విలువలు కూడా నేర్పాలని ఈ పాఠశాలలో ఎన్నో కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి పిల్లలంతా ఉత్సాహంగా పాల్గొంటున్నారు.
పిల్లలందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు. ఈ బాలల దినోత్సవ శుభాకాంక్షల్లో మన ఎంపీపీఎస్ పోలవరం కేపీ నందు పిల్లలందరినీ ఉత్సాహపరచడం కోసం గేమ్స్ నిర్వహించడం జరుగుతుంది. పిల్లలందరూ యాక్టివ్గా ఈ గేమ్స్లో పాల్గొని చక్కగా మంచి మంచి ఆరోగ్యాన్ని పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరి పిల్లలు సహకరించవలసిందిగా కోరుచున్నాం.
అందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు. పిల్లలు చదువులోనే కాకుండా ఆటల్లో కూడా ముందుకు సాగాలనే ఉద్దేశంతో ఈరోజు జవహర్లాల్ నెహ్రూ గారి పుట్టినరోజు సందర్భంగా మన పాఠశాల మన పాఠశాల ఏర్పాటు చేసిన గేమ్స్కి విచ్చేసిన మీ పిల్లల పిల్లలందరికీ మరియు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మన కళాశాల ప్రధానోపాధ్యాయులు నాగేశ్వర సార్ గారు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి మీరందరూ కూడా చక్కగా ఆటల్లో పాల్గొని మంచి బహుమతులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దీవిస్తున్నాను.
అందరికీ హ్యాపీ చిల్డ్రన్స్ డే అమ్మా. మీరందరూ రే- నేటి బాలలే రేపటి పౌరులు అన్నట్లు మీరు చక్కగా మంచిగా చదివి ఆటల్లోనూ చదువుల్లోనూ అన్ని విషయాల్లో మీరు రాణించాలని ఉమ్, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ అందరినీ గౌరవించాలి, చిన్నల్ని ప్రేమించాలి, పెద్దల్ని గౌరవించాలి. అన్ని విషయాల్లో మీరు ముందుండి రేపటి మన దేశానికి మంచి పౌరులుగా తీర్చిదిద్దబడాలని నేను కోరుకుంటూ.
Children's Day to my dear children and uh, uh, from Polavaram K P School. Thank you.
మా జడ్పిహెచ్ఎస్ పోలవరం స్కూల్ నందు బాలల దినోత్సవం సందర్భంగా పొద్దున తొమ్మిది గంటల నుంచి కూడా పిల్లలందరికీ రంగరంగ వైభవంగా ఆటల పోటీ నిర్వహిస్తున్నామండి. అందరూ కూడా పిల్లలు ఎంతో ఉత్సాహభరితంగా పాల్గొంటున్నారు. వాళ్ళందరూ కూడా సాయంత్రం పూట మళ్ళీ మీటింగ్ ఏర్పాటు చేసి మా హెచ్ఎం గారు వాళ్ళందరూ ప్రైజులు తేవడం జరిగి గిఫ్ట్లు తేవడం జరిగింది. వాళ్ళందరూ కూడా సాయంత్రం ప్రోగ్రాం ఏర్పాటు చేసి వాళ్ళందరికీ గిఫ్ట్ ఏర్పాటు చేస్తాం, గిఫ్ట్లు ఇస్తాం. కాబట్టి పిల్లలందరూ కూడా ఈరోజు ఎంతో ఆనందభరితంగా, ఉత్సాహభరితంగా రకరకాల సివిల్ డ్రెస్సులు వేసుకొని వస్తూ ఎంతో ఉత్సాహంగా ఈ ప్రోగ్రాంలో పాల్గొంటున్నారు. కాబట్టి మా ఈ ప్రోగ్రాం చూడడానికి కూడా పిల్లల పేరెంట్స్ కూడా అందరూ కూడా వచ్చి ఉన్నారు. అందరూ కూడా మా ఈ ప్రోగ్రామ్ని ఎంతో సంతోషంగా తిలకిస్తున్నారు. కాబట్టి ఈ రకంగా అందరికీ కూడా టీవీ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, పోలవరం, చాట్రాయి మండలం, ఏలూరు జిల్లా. ఈరోజు నవంబర్ ఫోర్టీన్త్ బాలల దినోత్సవం సందర్భంగా మా పాఠశాల విద్యార్థులందరికీ గేమ్స్ నిర్వహిస్తున్నాం. మరి ఈ సందర్భంగా విద్యార్థులందరూ కూడా చాలా సంతోషంగా ఈ చిల్డ్రన్స్ డే సెలబ్రేషన్స్లో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. ఈవినింగ్ ఈ ఈవెంట్స్ అన్నింటిలో కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ కూడా అనౌన్స్ చేసి పిల్లలకి ప్రైజెస్ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. Thank you.